Kanya Rashi వారికి అక్టోబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా నిజానికి చెప్పాలంటే గనక Kanya Rashi వారండి చాలా అదృష్టవంతులన్నమాట. ఈ అక్టోబర్ నెలలో ఏంటంటే గనక వీరు ఈ యొక్క మూడు రోజుల్లో పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఈ తేదీల్లో Kanya Rashi వారికి ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం అంటే వరించబోతుంది. ఆ స్త్రీ ఎప్పుడు మీ ఇంటికి వచ్చి వెళుతుందనమాట. ఆ స్త్రీ ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలానే కాకుండా ఏంటంటే కనుక Kanya Rashi వారికి ఏం జరుగుతుంది, ఎలా ఉండబోతుంది, అలానే కాకుండా మీరు ఎలాంటి పరిహారం చేసుకోవాలి, ఎలాంటి విధి విధానాలను ఆచరిస్తే మీకు మంచి జరుగుతుందో పూర్తిగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియోకి ఒక లైక్ చేయండి, నచ్చితే లైక్ లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Kanya Rashi వారిలో ఉండే మంచి గుణాలండి చాలా ఉన్నాయన్నమాట. వీరు చాలా అందంగా ఉంటారండి. అందమైన మనసు అనేది ఉంటుందన్నమాట. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అస్సలు కూడా మాట్లాడరండి. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారనమాట. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. అయినా ఏ పని చేసినా ఎన్నో నష్టాలను కూడా ఎదుర్కొన్నారు. ఎక్కడ కూడా ఏంటంటే కనుక అధైర్యపడకుండా ధైర్యంగా ముందుకు వెళతారండి. అందరినీ కలుపుకొని పోతారనమాట. నువ్వెంత నేనెంత అన్నట్టుగా కాకుండా అందరం ఒకటే అన్నట్టుగా ఉంటూ ఉంటారు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అనుకునే రకం ఈ Kanya Rashi వారనమాట. Kanya Rashi వారికి విపరీతంగా అదృష్టం పట్టబోతుంది. కానీ కొంతమంది వల్ల ఏంటంటే కనుక జీవితం అండి అల్లకల్లోలంగా మారబోతుందనమాట. అలానే కాకుండా ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. ఏ పని చేసినా కానీ ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారండి. అలా అనుకోని వీరేంటంటే కనుక చాలా కష్టపడుతూ ఉంటారు. కుటుంబము, బరువు, బాధ్యతలు ఇవన్నీ కూడా ఎక్కువే అండి వీరికి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారనమాట. అయినా వీరికి మంచి జీవితం ఉంటుందని చెప్పొచ్చు. Kanya Rashi వారికి బుధుడు అధిపతి కాబట్టి ఈ మూడు రోజులు కూడా గ్రహాలు మొత్తం వీరికి అనుకూలంగా మారుతున్నాయి. దానివల్ల వీరికి ఎంతో అదృష్టం వరిస్తుందని చెప్పొచ్చు. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయండి. ఎలాంటి ఆటంకాలు అయితే జరగవు. డబ్బు పరంగా ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుందన్నమాట. ఇంట్లో డబ్బు పెరుగుతుంది, కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది, మంచి శుభవార్తలు వింటారు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా పోతాయన్నమాట. కుటుంబ పరంగా ఏంటంటే బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా కూడా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇంట్లో సంపదలు పెరుగుతాయని చెప్పొచ్చు. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీ జీవితంలో కొన్ని కొత్త మార్పులు జరుగుతాయన్నమాట. Kanya Rashi వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుందండి. ఏది చేసినా ఏంటంటే కనుక తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. ఎవరికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారని చెప్పొచ్చు. కానీ కన్యా రాశి వారికి ఏంటంటే కనుక నా అనుకున్న వాళ్ళే ఏంటంటే కనుక వీరిని మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చెయ్యరు. వీరి దగ్గరికి ఎవ్వరు కూడా రారు. అయినా వీరికి ఏంటంటే కనుక మంచి భవిష్యత్తు ఉంటుందండి. ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే ఈ మూడు రోజుల కాలంలో వీరికి బాగా కలిసి రాబోతుంది. ఇప్పటి వరకు వీరు పడ్డ కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఏ పని చేసినా మీరు ఊహించినంత ధనలాభం కలుగుతుంది. మీకున్న అప్పులు కూడా తీరుతాయి. అనుకున్నట్టుగా ఏంటంటే కనుక మీ పనులు కూడా జరుగుతాయి. మీ జీవితం కూడా ఉండబోతుంది. మీ దరిద్రం మొత్తం పోతుందని చెప్పొచ్చు. మీకేంటంటే మనశ్శాంతి కూడా లభిస్తుంది. మీరు అనుకున్నట్టుగా ఏంటంటే కనుక మీ జీవితం ఉండబోతుంది. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూసే అవకాశం అయితే ఉంటుంది. ఒకటి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీరేంటంటే కనుక మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. అంటే ఎవరేదైనా ఏదైనా సమస్య చెబితే ఐస్ లాగా కరిగిపోయి వారికి ఏంటంటే కనుక హెల్ప్ చేయటం, వాళ్ళకేంటంటే కొన్ని సలహాలు ఇవ్వటం ఇలా చేస్తారనమాట.
ఆ సలహాలు ఇచ్చినప్పుడు అవి వాళ్లకు మంచి జరిగితే మీరు మంచివారు, ఒకవేళ చెడు జరిగితే మీరు చెప్పటం వల్లనే జరిగిందని మీ మీద ఏంటంటే కనుక అబండాలు వేయటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అందుకే ఒకటి గుర్తు పెట్టుకోండి, ఎవరిని తీసుకొచ్చుకొని నెత్తిలో కూర్చోబెట్టుకోండి. ఎందుకంటే మీకే కష్టాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఎవరిని ఎంతలో పెట్టాలో అంతలోనే పెట్టండి. అలా పెడితేనే మీరు లైఫ్లో ఎదగగలుగుతారు. మీరు కూడా ఏంటంటే కనుక అనుకున్న గోల్ని రీచ్ అవుతారనమాట. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి, అలానే కాకుండా ఎవరిని కూడా అధికంగా నమ్మకండి. నమ్మిన వాళ్ళ వల్ల ఎప్పుడు కూడా మీకు నష్టాలే కానీ లాభాలు అయితే ఏమీ లేవన్నమాట. అలాంటి వాళ్ళని ఏంటంటే లైఫ్లో ఎంత దూరం పెడితే అంత మంచిదని చెప్పుకోదగ్గ విషయం అనమాట. Kanya Rashi వారికి ముఖ్యంగా గమనించుకున్నట్టయితే ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు Kanya Rashi వారికి అంటే చెందుతాయన్నమాట. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది, అదృష్టం వరిస్తుంది. ఈ ఐదు అంటే చెప్పాలంటే కనుక ఈ యొక్క రోజుల్లో మూడు రోజుల్లో మీకేంటంటే కనుక ఒక స్త్రీ వల్ల బాగా కలిసి వస్తుందండి. ఏ పని చేసినా అందులో విజయం మీరేంటంటే కనుక పొందే అవకాశం అయితే ఉంటుంది. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితం కొత్తగా మారబోతుందన్నమాట. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు తప్పక ఆశ్చర్యపోతారు. అంటే స్త్రీ ఆశీర్వాదం ఉంది, అలానే కాకుండా ఏంటంటే కనుక ఆ స్త్రీ వల్ల మీకు మంచి లాభాలు కూడా వస్తాయని చెప్పొచ్చు. ఆ స్త్రీ ఎవరదనేది మనం తెలుసుకుందామండి. ఇంకా ఆ తర్వాత మనం కనుక గమనించుకున్నట్టయితే విద్యార్థులకు మంచి విద్య లభిస్తుందండి. వీళ్ళేంటంటే అనుకున్నట్టుగా వీరి లైఫ్ ఉంటుంది. పోటీ పరీక్షల్లో బాగా రాణించగలుగుతారు. విద్యార్థులకు మంచి అవకాశాలు వస్తాయి. మంచిగా ఏంటంటే కనుక విద్యలో వీళ్ళు అంటే బాగా రాణించగలుగుతారని చెప్పొచ్చు. మంచి స్థాయికి చేరుకుంటారు. ఇక వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలానే కాకుండా వ్యాపారం బాగా సాగుతుంది. ఉద్యోగాలకు మంచి అంటే లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంది. గట్టిగా ప్రయత్నిస్తే ఉద్యోగం అయితే ఖచ్చితంగా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఒక స్త్రీ కారణంగా మీకు ఏంటంటే ఉద్యోగం వస్తుంది. అది ఎవరైనా కావచ్చు, మీ స్నేహితురాలు కావచ్చు, మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, లేదంటే మీకు తెలిసిన స్నేహితుల ద్వారా వాళ్ళ అంటే వాళ్లకు తెలిసిన స్త్రీల వల్ల కూడా మీకు ఇలా ఉద్యోగం అనేది వచ్చే అవకాశాలు అయితే ఇక్కడ ఎక్కువగా కనిపిస్తున్నాయన్నమాట. అలానే ఉద్యోగాలకు ఏంటంటే కనుక జీతాలు కూడా పెరుగుతాయి, ప్రమోషన్స్ వస్తాయి, అన్ని విధాలుగా కూడా అండి చాలా చక్కగా ఉండబోతుంది, చాలా బాగుండబోతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక వీరికి పట్టిందల్లా బంగారం అవుతుందండి. Kanya Rashi వారికి ఏంటంటే కనుక చెప్పాలంటే వీళ్ళ తెలివితేటలు వీరు గమనించుకోరు, కానీ ఎదుటి వాళ్ళల్లో ఉండే తెలివితేటల్ని మాత్రం తేలికగా వీళ్ళు గమనిస్తారు. ఎవరికి ఏ టాలెంట్ ఉంటుంది, ఎవరు ఎలా అంటే ఎదుగుతారు అనేది ఏంటంటే వీరు అంచనా వేసి చెప్పగలుగుతారండి. అందరికీ కూడా ఏంటంటే కనుక నువ్వు ఇలా చేసుకో బాగుపడతావు, నువ్వు అలా చేసుకో మంచిగా ఉంటుంది, ఇలా చేయటం వల్ల నువ్వు లైఫ్లో ఇంకా ఎదుగుతావు అని చెప్తారు. కానీ నేనేం చేసుకుంటే బాగుపడతా, నేనేం చేయాలి అనేది మాత్రం వీరు అసలు ఆలోచించరు. చాలా పట్టుదల వ్యక్తులండి, చాలా మొండి పట్టు అనేది ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక బయటికి కనిపించదు. ఏది చేసినా కానీ అది పూర్తయ్యేంత వరకు అండి దాన్ని వదిలిపెట్టారనమాట. అనుమానం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ప్రతి దానికి కూడా అనుమానిస్తూ ఉంటారండి. కానీ అనుమానం ఎక్కడ కూడా బయటపడకుండా మనసులో దాచుకుంటారు. ఏది చేసినా ఒకటి రెండు సార్లు ఆలోచిస్తారు. ఏదైనా పనిని మొదలు పెట్టాలంటే దాన్ని లోతుగా పరిశీలించి ఆలోచించి ఆ తర్వాత మొదలుపెట్టి దాన్ని కంప్లీట్ చేస్తారండి. వీళ్ళేంటంటే కనుక ఎప్పుడు కూడా అండి చెప్పాలంటే నిజానికి ఎక్కడ కూడా ఏంటంటే కనుక వీళ్ళు విజయాన్నే చూస్తారు కానీ ఎప్పుడు కూడా ఓటమిని అసలు కోల్పోరనమాట. ఓటమిని ఎప్పుడు కూడా ఏంటంటే కనుక చక్కగా వీళ్ళు నెగ్గుతారు కానీ ఓడిపోరండి. ఎప్పుడు కూడా ఏ పని చేసినా ఒకసారి ఫెయిల్ అయితే మాత్రం మళ్ళీ దాన్ని తిరిగి ప్రారంభిస్తారు. ఇది ఎక్కడ నేను తప్పు చేశాను, ఇది ఎక్కడ మిస్టేక్ చేశాను, ఎందుకు ఇక్కడ అంటే మిస్టేక్ జరిగింది, ఎందుకు ఇలా తప్పు జరిగింది అని ఏంటంటే దాని మీద కూడా పరిశోధన అంటే పరిశోధన చేస్తారండి. దాని గురించి కూడా వీరేంటంటే కనుక ఆలోచిస్తారని చెప్పొచ్చు. ఇలా Kanya Rashi వారు ఏంటంటే కనుక అంత అంటే శ్రద్ధ
శ్రద్ధ అనేది పెట్టి చేస్తారండి. అలానే కాకుండా ఏంటంటే చాలా కసితో, చాలా పట్టుదలతో ఏంటంటే కనుక పనులను ఏంటంటే కనుక మొదలు పెట్టడం, దాన్ని పూర్తి చేయటం అనేది ఉంటుందన్నమాట. Kanya Rashi వారు నిజానికి చెప్పాలంటే ఐస్ లాగా కరిగిపోతారండి. తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటారనమాట. ఎవరైనా ఏదన్నంటే ఏంటంటే కన్నీళ్లు పెట్టుకుంటారండి. అసలు కూడా ఒక్క మాట పడరనమాట. వీరి తప్పుందనుకోండి పడతారు, అంటే తిచ్చి అంటే తిట్టించుకోవడం ఇలాంటివి చేస్తారు. కానీ తప్పు లేకపోతే మాత్రం ఎవరైనా ఏదైనా అంటే మాత్రం నిజంగా అండి ఎంత బాధపడతారు, ఎంత ఫీల్ అయిపోతారంటే కనుక వీళ్ళ మనసు చాలా గాయపడుతుందన్నమాట. చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. చాలా మంచి గుణాలు అయితే ఉన్నాయండి Kanya Rashi లో. నిజానికి చెప్పాలంటే ఒకరి మీద కుళ్ళుకోవటం కానీ, ఒకరు బాగుంటే వాళ్ళ మీద ఏడవటం కానీ ఇలాంటివి చేయరండి. అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి, అందరిలాగే నేను కూడా ఎదగాలనుకునే రకం. కానీ నేనే బాగుపడాలి, నేనే బాగుండాలి, నేనే కడుపు నిండా తినాలి అనే ఏంటంటే గుణం అనేది వీళ్ళలో ఉండదు. నలుగురికి పెట్టే గుణమే కానీ వీళ్ళు ఏంటంటే కనుక చాటుగా తినే గుణం అయితే కాదండి. చాలా మంచి వ్యక్తులు. కానీ కొంతమంది ఏంటంటే కనుక వీళ్ళని చాలా ఇబ్బంది పెడతారండి. నా అనుకున్న వాళ్ళ వల్ల ఎన్నిసార్లు మోసపోయారండి. ఇప్పుడు ఏంటంటే కనుక వాళ్ళని కొంచెం దూరం పెట్టడం వల్ల వీళ్ళ లైఫ్ బాగుంది. నా అనుకున్న వాళ్ళు ఏంటంటే కనుక అవసరాల కోసం మాత్రమే వీరిని ఏంటంటే వాడుకోవటం, అవసరం కోసమే వీళ్ళని ఏంటంటే యూజ్ చేసుకోవటం, ఆ తర్వాత దూరం పెట్టడం ఇలాంటివి చేస్తారనమాట. పన్నున్నప్పుడు డబ్బుతో అంటే ఏదైనా అవసరం ఉన్నప్పుడు ఈ Kanya Rashi వారు గుర్తుకొస్తారు. అదే ఏది లేనప్పుడు మాత్రం వీళ్ళని అసలు ఎవ్వరు పట్టించుకోరండి. కష్టాల్లో ఉన్నప్పుడు ఒక్కరు కూడా వీరి దగ్గరికి రావటం కానీ, పలకరించటం కానీ, ఎలా ఉన్నామని అడిగే వాళ్ళు ఎవరు లేరు. అదే సుఖాలు అనుభవించేటప్పుడు బాగా డబ్బు ఉందనుకోండి, ప్రతి ఒక్కరు పిలవకపోయినా వీళ్ళ దగ్గరికి వస్తారనమాట. కానీ ఎవ్వరు ఎంత ఇబ్బంది పెట్టినా కానీ Kanya Rashi వారు ఏంటంటే కనుక బయటికి చెప్పుకోరండి. పెద్ద పెద్ద మాటలు అనటం కానీ, అగౌరవపరచటం కానీ, వాళ్ళని ఏంటంటే గౌరవం ఇవ్వకుండా చూడడం కానీ ఇలాంటివి అయితే Kanya Rashi వేరు చెయ్యరండి. చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారని చెప్పొచ్చు. ఈ Kanya Rashi వారు ఏంటంటే కనుక ఎంత ఏజ్ వచ్చినా సరేనండి చిన్న పిల్లలాగా కనిపిస్తూ ఉంటారు. మనస్తత్వం కూడా ఒక్కొక్కసారి అలాగే ఉంటుంది. Kanya Rashi వారికి కష్టం ఎక్కువగానే ఉంటుందండి. చాలా కష్టపడితేనే ఏదైనా సరే వీరి దాకా వస్తుందన్నమాట. కష్టపడింది ఏది రాదు. ఏదైనా ఆశపడితే ఏంటంటే కనుక వీళ్ళ చేతి నుంచి జారిపోతుందండి. ఏది కూడా కోరుకుంది దక్కదు, ఆశపడ్డది రాదు, కష్టాలు ఎక్కువగానే ఉంటాయి. జీవితం అంతా కూడా ఏంటంటే కనుక ఒక రకంగా అంటే మధ్య రకానికి వచ్చేసరికి కష్టపడుతూనే ఉండాలి. ఆ తర్వాత ఏంటంటే సుఖాల లైఫ్ అనేది వీళ్ళు అనుభవించే అవకాశం అయితే ఉంటుంది ఈ రాశికి తగ్గట్టుగా. ఇంకా అలానే కాకుండా గ్రహాల అనుకూలత స్థితిగతులన్నీ కూడా బాగున్నాయి కాబట్టి ఈ యొక్క Kanya Rashi వారికి ఏంటంటే కనుక ఈ మూడు రోజులు కూడా కొంచెం కాలం అనుకూలించబోతుంది. కొంచెం హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఇప్పటి వరకు ఉండే అనారోగ్య సమస్యలండి చెప్పాలంటే లో బీపీ ప్రాబ్లం కానీ, ఎక్కువగా బాడీ పెయిన్స్ కానీ, మెడనరాలు లాగటం కానీ, అంటే ఇలా డైజెషన్ సరిగ్గా అవ్వక ప్రాబ్లమ్స్ కానీ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ వాటి వల్ల ఏంటంటే చాలా సఫర్ అయ్యారండి. కానీ ఇప్పుడు ఈ మూడు రోజుల్లో మీకు గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి అలాంటి సమస్యలు కొన్ని పోయే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇంకొకటి ఏంటంటే కనుక చెప్పాలంటే మీకు ముఖ్యంగా ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో, ఎవరైతే మిమ్మల్ని చీ కొట్టారో, మరీ మీతో పనులన్నీ కూడా చేయించుకుని మిమ్మల్ని పక్కన పెట్టారో అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక మెసేజ్లు చేయటం కానీ మాట్లాడటం కానీ ఖచ్చితంగా జరుగుతుంది. అప్పుడు మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, వాళ్ళని బ్లాక్ చేసేయండి. ఎందుకంటే వాళ్ళ వల్ల మీకు ఎలాంటి ఉపయోగం ఉండదు. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు రానప్పుడు, ఇప్పుడు ఏంటంటే కనుక చక్కగా ఉన్నప్పుడు మిమ్మల్ని అంటే మాట్లాడించడం ఇదంతా కూడా చేస్తుంటారు కాబట్టి అలాంటి వాళ్ళని కొంచెం పక్కన పెట్టండి. మరీ ఏంటంటే కనుక జాలి చూయించండి, ఒక రీతిలో చూయించండి, కానీ మరీ ఎక్కువగా జాలి చూయిస్తే తర్వాత మీకే ఇబ్బంది కలుగుతుందండి. ఆ పోనీలే పాపం అన్నట్టుగా ఉండకండి. పాపం ఏముండదండి, అదే మీకు శాపంగా మారుతుంది, అది గుర్తుపెట్టుకోండి. Kanya Rashi లో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయండి. దాన ధర్మాలు చేయటం, గుళ్ళకు ఎక్కువగా వెళ్ళటం, ఏంటంటే భక్తితో అంటే దేవుణ్ణి పూజించటం, అలానే కాకుండా ఏది జరిగినా నా మంచికే జరిగిందనుకోవటం, అలానే ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి ఒకసారి దెబ్బ తగిలినా ఏంటంటే కనుక పర్వాలేదులే దేవుడు నా మంచికే చేశాడు అన్నట్టు ఏంటంటే కనుక సర్దుకుపోతారండి. ఎక్కడ కూడా ఏంటంటే కనుక ఓపిక లేకుండా, అలానే కాకుండా ఏంటంటే ఎక్కడ కూడా అండి సహనం లేకుండా ఉండరండి. చాలా సహనంతో ఉంటారు, చాలా ఓపికతో ఉంటారు, చాలా నెమ్మది వ్యక్తులు. అంటే గంభీరంగా గొడవలు పడే అంత ఏముండదండి వీళ్ళు. Kanya Rashi వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు, నెమ్మదిగా మాట్లాడతారు. ఏదైనా సరే ఒకరి మనసుని నొప్పించకుండా మాట్లాడతారు. కానీ కోపం వస్తే వీరిని ఆపటం అయితే ఎవ్వరి తరం కాదండి. చాలా కోపం వస్తుందన్నమాట. మాటల్లో మునిగి తేలుతారండి, అలా మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళు మాటలు వినడానికి ఏంటంటే కనుక వీళ్ళు చుట్టుపక్కల ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బంధువర్గంలో వీళ్ళ పక్కనే కూర్చునే వాళ్ళు చాలామంది అని చెప్పొచ్చు. వీళ్ళ మాటలను కూడా ఏంటంటే కనుక చాలామంది ఇష్టపడతారండి. అంత చక్కగా మాట్లాడటం, అంత చక్కగా పలకరించడం అనేది జరుగుతుంది. అలానే కాకుండా అందరితో ప్రేమగా మాట్లాడతారండి. కొంతమందితో ద్వేషంతో, కొంతమందితో ఏంటంటే కనుక అగౌరవంగా మాట్లాడరు, అందరితో సమానంగా మాట్లాడుతూ ఉంటారు. చాలా మంచి మనసు అని చెప్పొచ్చు Kanya Rashi వారిది. ఇక అలానే కాకుండా వీళ్ళకి ఈ మూడు రోజుల్లో కూడా కష్టాలన్నీ కూడా పోయి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. రావాల్సిన డబ్బులు వస్తాయి. పెట్టుబడులకు మంచి అవకాశాలండి. ఏది చేసుకున్నా కానీ మీ చేతుల ద్వారా మీకు ఏంటంటే కనుక లాభమే చేకూరుతుంది, కానీ అసలు నష్టం అనేది జరగదనమాట. ఇక ఆ తర్వాత ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే మీకు పిల్లల పరంగా బాగుంటుంది. భార్యాభర్తల పరంగా కూడా విభేదాలు ఉన్నాయి కదండి. చిన్న చిన్న విభేదాలు, దూరంగా ఉండటం, కొంచెం గొడవలు పడటం ఇలాంటివి జరుగుతున్నాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడతారు. మీరు కష్టపడింది ప్రతిదీ కూడా మీకు ఏంటంటే దక్కుతుందండి, ఇది గుర్తుపెట్టుకోండి. పనులలో ఏంటంటే కనుక బాగా రాణించే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా మీకు ఏంటంటే కనుక ఈ మూడు రోజులు కూడా మంచి మనకు కార్తీక మాసం, అలానే కాకుండా కొన్ని తిథులు కూడా ఉన్నాయి కాబట్టి వీలుంటే మీకేంటంటే కనుక దోషాలు ఉన్నాయండి. ఖచ్చితంగా నాగదోషం ఉంది కాబట్టి రేపేంటంటే కనుక నాగుల చవితి కదా, పుట్ట దగ్గరికి వెళ్ళండి, పుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేయండి, పుట్ట మీద పసుపు కుంకుమలు చల్లండి, పాలతో చే అంటే పాలు పోయండి, పుట్టలో కోడిగుడ్డుని సమర్పించండి. అలానే ఏంటంటే కనుక చలిమిడిని నైవేద్యంగా పెట్టండి. అలానే రెండు అరటి పళ్ళను పెట్టండి, ఒక కొబ్బరికాయని కొట్టుకోండి, ఎర్రటి వస్త్రాలు ధరించండి, నలుపుని ధరించకండి. అలాగే ఏంటంటే కనుక దాన ధర్మాలు చిన్న చిన్నవి ఏవైనా సరే మీకు తోచినవి చెయ్యండి. అలానే కాకుండా ఇంట్లో కూడా పూజ చేసుకోండి, ఆ పరమశివుణ్ణి పూజించండి. ఒకవేళ పుట్ట దగ్గరికి వెళ్ళలేమంటే అంటే కనుక మీరు ఇంట్లోనైనా సరే అభిషేకించుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు. అలానే కాకుండా శివాలయానికి వెళ్ళి అక్కడ కూడా అభిషేకం చేసుకోవచ్చు. మీ ఇష్టానికి తగ్గట్టుగా మీరు ఈ విధంగా చెయ్యండి. అలానే కాకుండా మీ దోషాలన్నీ కూడా పోవాలంటే కనుక స్నానం చేస్తారు కదా, స్నానం చేసేటప్పుడు పుట్టమట్టిని ఏంటంటే కనుక నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయండి. ఒకవేళ పుట్టమన్ను దొరకకపోతే ఏంటంటే కనుక గంధం పసుపుని నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయండి. చిటికెడు చిటికెడు గంధం పసుపుని నీటిలో వేసుకొని స్నానం చేస్తే మీకు నాగదోషము కావచ్చు, లేదంటే కనుక కుజదోషం ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ పోతాయండి. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది, ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, ఐశ్వర్య వర్షం కురుస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుందండి. అలానే ఒక స్త్రీ కారణంగా అండి చెప్పాలంటే కనుక మీకు మంచి మేలు జరుగుతుందండి. మనం చెప్పాం కదా ముందే ఏంటంటే కనుక మీ స్నేహితురాలకు సంబంధించిన అంటే ఫ్రెండ్ కూడా కావచ్చు, మీకు సంబంధించిన వారు కూడా కావచ్చు. కానీ మొత్తానికైతే ఇక్కడ గమనించుకుంటే స్త్రీ వల్ల ఉద్యోగం వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. Hundred and two hundred percent ఖచ్చితంగా జరుగుతుంది. అది చిన్న ఉద్యోగమా పెద్ద ఉద్యోగమా మన పక్కన పెడితే ఆ స్త్రీ కారణంగా ధనం వస్తుంది, ఉద్యోగం వస్తుంది, మంచి లాభాలు పొందుతారు, శివయ్య అనుగ్రహం కలగబోతుంది. శివానుగ్రహంతో ఏంటంటే కనుక మీకు మేలు జరగబోతుంది, అన్ని విధాలుగా కూడా ఇక్కడ బాగుండబోతుందని చెప్పొచ్చు. చిన్న చిన్న సమస్యలు అయితే ఉన్నాయండి. కొంచెం ఏంటంటే కనుక ఎక్కువగా టెన్షన్ పడిపోవటం, ఎక్కువగా ఆలోచించటం ఇలాంటివి చేస్తారు. అవి కొంచెం మీరు ఏంటంటే కనుక చూసుకోండి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్. సమయానికి ఆహారం తీసుకోండి, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. అనారోగ్య సమస్యలు అయితే పోతాయండి. చిన్న చిన్నవి ఇబ్బంది పెడతాయి, అయినప్పటికీ కూడా మీరు సర్దుకోగలుగుతారని చెప్పొచ్చు. అధికంగా ఎవరిని నమ్మకండి. కొంతమంది ఏంటంటే కనుక కావాలని మీతో గొడవ పడాలనుకుంటున్నారు. అలాంటి వ్యక్తులను మీరు దూరం పెట్టడమే బెస్ట్. ఎవరితో ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడండి, ఎవరితో ఎంతలు ఉండాలో అంతలోనే ఉండండి. కానీ అంతకు మించి ప్రేమనురాగాలు చూయిస్తే ఆ తర్వాత మీకు ఇబ్బంది తప్పదు. కొన్నిసార్లు ఏంటంటే కనుక ఇక్కడ చూసుకుంటే ఈ మూడు రోజుల్లో అనని మాటలు అన్నారని బంధువర్గం నుంచి కొంచెం గొడవలయ్యే అవకాశం ఉంటుంది. అదొకటి చూసుకోండి. మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త పడండి. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్ అండి. ఇక మీ జీవితం మారి మీకు ఐశ్వర్యం వర్షం కురుస్తుంది, శివానుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది.